జేష్ట నక్షత్ర ఫలితములు. ఇది రాక్షస గణము. యోని లేడీ. ఈ నక్షత్రమునందు మొదటి పాదంలో జన్మించిన సౌఖ్యహాని మరియు తల్లికి గండము. రెండవ పాదమునందు జన్మించిన సోదరులకు మరియు మేనమామలకు గండము. మూడవ పాదమునందు జన్మించిన శిశువునకు మరియు తల్లికి పెద్ద తండ్రికి గండము. నాలుగవ పాదమునందు జన్మించిన తండ్రికి, తల్లికి మరియు జాతకుని అన్నకు గండము. స్త్రీ ఫలం చక్కగా మాట్లాడునది, పెద్దలను గౌరవించునది, భాగ్యవంతురాలు, సోదరులందును పుత్రులందును ప్రేమ కలది, కోపం కలదియు అగును. పురుష ఫలం అతి జాగ్రత్త కలవాడు, శ్రమకు ఓర్చువాడును, కామము కలవాడును, అసత్యములు పలుకుటకు వెనుకాడని వాడును, కామాధిక్యత కలవాడును, క్రూర చేష్టలు చేయువాడును, ధనవంతుడును, జాగ్రత్తతో సంచరించువాడును అగును. త్వరగా కోపం వచ్చును. కుటుంబ కష్టములను భరించును. ప్రభుత్వముతో భుజములు కలుపును. ధనికులతో స్నేహం, తీర్థయాత్రలు చేయుదురు. 10, 30, 40 సంవత్సరములు అనుకూలించవు. జ్ఞానము కలిగిన తర్వాత కష్టమైన జీవితానుభవమును పొందును. మంచి వస్త్రధారణ చేయుదురు. 62 సంవత్సరముల వరకు జీవితం సాగును. మొదటి పాదం వారు హాస్యప్రియులు, నేర్పరి, అభిమానస్థుడు, కీర్తిని కోరువాడు, గర్వము కలవారు. తండ్రి గొప్ప పేరు ప్రతిష్టలు కలవాడు. 30 సంవత్సరముల లోపు తల్లికి అరిష్టము. శుక్రదశ యోగించును. అన్య స్త్రీ సంపర్కం కలదు. స్త్రీ వలన కొంత లాభం కలదు. రెండవ పాదం వారు విద్వాంసుడు, భోగశాలి, అంగవ్యాధి కలవాడు, ఉత్సాహవంతుడు, సంసార ఖర్చును తగ్గించును. ఆదాయమునందే లక్ష్యము. సర్వసమర్థుడు. చోరభయము ఉండును. అప్పులు చేయుచు బాధపడును. 70 సంవత్సరములు ఆయుర్దాయము. మూడవ పాదం వారు అంగవికారము, మంచి బుద్ధిమంతుడు, పశువుల యందు దయగలవాడు. ఇద్దరు పుత్రులు. 60 సంవత్సరములకు పైగా జీవించును. నాలుగవ పాదం వారు కోపవంతులు, నాస్తికుడు అగును. స్త్రీ చెప్పినట్లు నడుచుకొనును. క్రమేపీ జీవితం సౌఖ్యమైనదిగా మలుచుకొనును. పేగులు మెడకు చుట్టుకొని పుట్టిన వర్జ్యం, దుర్ముహూర్తం, అమావాస్య, గ్రహణము, తల్లిదండ్రులు, సోదర సోదరిమణుల జన్మ నక్షత్రం ఎందు పుట్టిన తప్పక శాంతి చేయవలెను. నవగ్రహములకు దానములు, నక్షత్ర జపము, హోమశాంతి, రుద్రాభిషేకము, అమ్మవారికి కుంకుమ పూజలు, సువర్ణ దానము జరిపించిన ఆయురారోగ్య భాగ్యములు పొందుదురు. సుఖ క్షేమ లాభములు చేకూరును.